హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు టమాటా బాత్ ఎలా చేయాలో చూపిస్తానండి ఈ వీడియోలో. అందరికీ తెలిసిందే, బట్ కొన్ని కొలతలు అనేవి ఉంటాయి కదా. సో ఆ పక్కా కొలతలతో ఎలా చేయాలో టేస్టీగా విత్ చట్నీలో అయినా దోశలో అయినా, ఇప్పుడు నేను తిని చూపించాను కదండి దోశలో, బెస్ట్ కాంబినేషన్ అండి. అందుకోసం అని చెప్పేసి నేను అన్నీ రెడీ చేసుకున్నాను చూడండి. టమాటాస్ చిన్నవి రెండు, ఒక పెద్ద ఆనియను, కొద్ది కొత్తిమీర, కరివేపాకు, ఒక కప్పు బొంబాయి రవ్వ. మీ ఇష్టం అండి, చిన్న కప్పు అయినా పెద్ద కప్పు అయినా ఏదైనా ఒకటి మెజర్మెంట్ పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని దాంట్లో కొద్దిగా ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసి రవ్వ వేపడం వల్ల ఉప్మా టేస్ట్ అనేది రెట్టింపు అయిద్ది. ఈ విషయం అయితే గమనించండి. నెయ్యి లేదు అన్న వాళ్ళు నూనె వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు, బట్ టమాటా బాత్లో నెయ్యి ఉంటే కనుక సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను ఈ వీడియోలో ఉప్మా కాస్త ఎక్కువ టేస్ట్ వచ్చే విధంగా చెప్తానండి. మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముస్లిం స్టైల్లో బిర్యానీస్, ఖీరు, పాయసం అని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ ఉంటాయి మా వీడియోస్లో. మొత్తం వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇదిగోండి, ఈ విధంగా చక్క బ్రౌన్గా ఫ్రై అయిపోయింది. నేను మీకు వీడియో ఫాస్ట్గా చూపించాను. నేను ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేశాను ఫ్రెండ్స్, మీరు అలాగే ఫ్రై చేయండి. ఇప్పుడైతే ఒక టూ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ముందుగా పోపు దినుసులు వేసుకుందాం. అంతకన్నా ముందు పల్లీలు వేస్తున్నాను. డ్రై ఫ్రై కూడా చేసుకోవచ్చు. డ్రై ఫ్రై చేసుకుని ఇందాక రవ్వ వేసాం కదా, దాంట్లో అదే విధంగా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఇందులో కొద్దిగా పచ్చెనగపప్పు వేసాను. అండ్ నెక్స్ట్ ఆవాలు, సాయిపప్పు వేసాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేద్దాం. కొద్దిగా పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒకసారి కలిపేసి ఫ్రై అవ్వాలి బాగా కరివేపాకు నూనెలో. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం మనం. ఇవి కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఆనియన్ మరీ ఓ డార్క్ గోల్డ్ షేడ్ అవసరం లేదండి, మామూలుగా ఫ్రై అయితే చాలు. ఇది త్వరగా ఫ్రై అవ్వడానికి అని చెప్పేసి కొద్దిగా ఉప్పు వేస్తున్నాను నేను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి ఆనియన్స్ ఫిఫ్టీ పర్సెంట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలండి. టమాటా బాత్ అంటేనే అదే మెయిన్. అసలు టమాటా బాత్ అంటే అది వేస్తేనే టేస్ట్ వస్తుంది. కొద్దిగా పసుపు, ఇప్పుడు మనం దీంట్లో టమాటాస్ వేసేసుకుందాం. టమాటా బాగా మెత్తగా మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర, దీన్ని కలిపేయాలి బాగా. టమాటా ఫ్లేవర్ అనేది దాంట్లో దిగే వరకు మనం కొద్దిగా మూత పెడదాం. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే టమాటా కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం. ఒకటికి ఐదు వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను చేసేది జారుడు ఉప్మా అండి. బాగా పల్చగా ఇష్టం మా ఇంట్లో, అందుకని చెప్పేసి. లేదు గట్టిగా తింటామనే వాళ్ళు ఒకటికి మూడున్నర కానీ మూడు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఉండలు కట్టకుండా రవ్వ వేసుకుంటాను, చెంచా కలపాలండి. ఒకేసారి వేసేస్తే మాత్రం ఉండ కట్టేసిద్ది. ఈ విధంగా చూసారా? ఇప్పుడు సిమ్లో పెట్టేయాలి. ఊరికనే అయిపోయిద్దండి, ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చూసారా? ఇప్పుడైతే మూత పెట్టేసాను నేను ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాం ఎలా ఉందో. జారుడు ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. విత్ పల్లీ చట్నీలో అయితే తిన్నారంటే ఎవరైనా సరే దీనికి ఫిదా అయిపోవాల్సిందే. మంచి బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ టైం అయినా మార్నింగ్ అయినా తినొచ్చు మనం. నాకైతే బాగా వర్షం పడుతుంది బయట, వేడివేడిగా ఇలా టమాటా బాత్లో పల్లీ చట్నీ వేసుకుని తింటే మనకు మామూలుగా ఉండదండి. చాలా ఫేవరెట్ నాకైతే. సో మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ టమాటా బాత్ తినడం? అవుతుంది కదా, ఇప్పుడు తీసి చూద్దాం. చూసారా, ఈ విధంగా అయిపోయింది. మూత పెట్టేసి ఇప్పుడు పైనుంచి ఇంకొద్దిగా నెయ్యి వేద్దాం. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ టమాటా బాత్లో. ముందు ఒక టూ స్పూన్స్ అంతా రవ్వ వేపాం కదా, ఇప్పుడు ఒక టూ స్పూన్స్ అంతా వేసాను. ఈ విధంగా కలుపుకుని మంచి వాసన వస్తుందండి, గుమగుమలాడుతాను టమాటా బాత్ అయితే. నేను చేసింది జారుడు ఉప్మా, మీకు గట్టిగా కావాలన్నా కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నాకెందుకో నెయ్యి కొంచెం వేయాలనిపించి మళ్ళీ వేసాను. ఉప్పు అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా, ఎక్కువ తక్కువ ఏమీ లేదు.
ఇప్పుడు చాలా బాగుంది టేస్ట్ అయితే. దీన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మూత తీసి నేను ఏ విధంగా అయితే పెట్టానో ఆ విధంగా పెట్టేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మనం వేసుకోవాలి, లేదంటే మనం తినేటప్పుడు వేడివేడి ఉంటుంది కదా. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను ఈ జారుడు ఉప్మాని. టెంప్ట్ అయిపోవాల్సిందేనండి చూస్తుంటేనే ఎవరైనా సరే. ఉప్మా అంటే చాలామంది తీసి పడేస్తారు, లేదండి బాబు, దానికి పక్కా కొలతలు అనేది చేసే విధానం అనేది ఉంటుంది. అది వస్తే కనుక మీకు చాలు, తినని వాళ్ళు కూడా తింటారు ఈ ఉప్మా. ఈ చట్నీలో ఇది కలుపుకుంటాను చూడండి. సో ఈ పిక్స్ కూడా నేను తీసి పెట్టాను మీకు. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి పప్పు నానబెట్టడం మర్చిపోతే ఇన్స్టెంట్గా టేస్టీగా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తా తినాలంటే ఇలాంటివి టమాటా బాత్ చేసుకుని తినాల్సిందే. చాలా అంటే చాలా కమ్మగా ఉంది టేస్ట్ అయితే. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు మనం, ఏ ప్రిపరేషన్ లేనప్పుడు, సడన్గా చేయాలి బ్రేక్ఫాస్ట్ అన్నప్పుడు, టేస్టీగా కూడా తినాలన్నప్పుడు ఇలాంటి ఒక మంచి రెసిపీ చూసి చేసుకుంటే కనుక మీ ఫ్యామిలీలో అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. ఇక నేనైతే ఈ చట్నీలో టమాటా బాత్ తింటూ ఉంటాను. ఆహా, చాలా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. సో డెఫినెట్గా చేయండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.